Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు మీకు వీడియోలో చెప్పబోతుంది ఏంటంటే వేసవికాలంలో కోడిని పొదిగేసే విధానం నేను చూపిస్తున్నాను. వేసవికాలంలో మనం ఒక బౌల్లో వచ్చేసి ఇసుక తీసుకోవాలి. ఇసుక తీసుకొని ఆ ఇసుక మీద మనం ఓవర్ హీట్ అవ్వకుండా ఇసుక పైన మనం పచ్చని ఆకులు వేసుకోవాలి. గానుగాకులు లేదా సీతాఫలం ఆకులు, వాటిని మెత్తగా ఉండేటట్టు కోడికి. అండ్ ఇసుక నుండి వేసవికాలం ఓవర్ హీట్ రాకుండా గుడ్డుకి మనం ఆకులను అయితే ఇలా వేసుకోవాలి. అండ్ వచ్చేసి గానుగ ఆకు వేసిన తర్వాత వేపాకు కూడా మనం ఇలా ఇసుక మీద వేసుకోవాలి. ఇవి ఒక 21 డేస్లో ఒక 2 టైమ్స్ మనం మళ్ళీ ఒకసారి ఎగ్స్ తీసి ఇలా ఆకు వేసుకుంటే సరిపోతుంది. చాలామంది వేసవికాలం పిల్లలు చేయవని కోళ్ళని పొదగేయరు. వేసవికాలం కూడా కోళ్ళు పిల్లలు చేస్తాయి. నేనైతే మా ఎర్రపెట్టని ఇవాళ 14 ఎగ్స్ వేసి పొదగేయడం జరుగుతుంది. గుడ్లు అనేది ఇలా రౌండ్గా పెట్టుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో నుంచి ఒక 6 అవర్స్ are 12 hours ముందే బయటికి తీసి ఆరబెట్టుకొని కూలింగ్ వెళ్ళిపోయాక మొత్తం పొదిగేయాలి కోడిని. మొత్తానికైతే నేను 14 ఎగ్స్ వేసాను. ఈచ్ వన్ ఒక్కొక్క ఎగ్ వచ్చేసి 50 రూపీస్కి నేను కొనుక్కొని రావడం జరిగింది. కటిక్కాకి బ్రీడ్ ఎగ్స్ ఇవి. ఇందులో నాటి వచ్చేసి ఒక 4 ఉన్నాయి, 10 వచ్చేసి కటిక కాకి బ్రీడ్ ఎగ్స్. మొత్తానికైతే ఇలా ఒక బేషన్లో మనం ఇసుక తీసుకొని వాటి మీద ఓవర్ హీట్ అవ్వకుండా మనం ఆకుని వేసి ఆకుల మీద గుడ్లను పెట్టాలి. ఇలా పెడితే ఏం జరుగుతుందంటే ఇసుక నుంచి ఓవర్ హీట్ గుడ్లోకి వెళ్ళి పిల్ల తయారవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఓవర్ హీట్ అవ్వకుండా మనం ఈ విధంగా పొదగేస్తే పక్కాగా పిల్లలు తీస్తాయి ఎండాకాలం. వేసవికాలంలో చాలామంది పిల్లలు తీయరనేసి, చాలామంది కోడి పిల్లలు తీయదనేసి పొదగేయకుండా ఉంచుతారు. నేనైతే ఈ విధంగా చేశాను. మీరు కూడా ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి, పక్కాగా మీ కోడి పిల్లలు తీస్తుంది. నేనైతే కోడిని గుడ్ల మీదకి వదిలేయడం జరుగుతుంది. తొలిచూరు పెట్టయితే మనం వెంటనే తట్ట వేసుకోవాలి. ఇది వచ్చేసి రెండోసారి పిల్లలు చేయడం. ఫస్ట్ టైం 14 ఎగ్స్ వేస్తే 12 ఎగ్స్ తీసింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా వేసవికాలంలో కూడా మనం కోడి గుడ్ల నుంచి పిల్లల్ని బయటికి తీయగలం. Okay, thank you for watching my videos. Please like and subscribe my YouTube channel. దీని బెస్ట్ రిజల్ట్ నేను 21 డేస్లో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. Okay, thank.